మోడీ గారు తరచుగా అంటూ ఉంటారు, ఒకే దేశం ఒకే ఎన్నిక అని. నాకు సందేహం, ఒకే దేశం ఒకే వ్యక్తి ఒకే ఓటు ఉంటుందా, లేక ఒక వ్యక్తికి 2-3 ఓట్లు ఉంటాయా? ఇక్కడ బీజేపీ పెద్ద పెద్ద నేతలు 2 ఓట్లు కలిగి ఉన్నారు. ఒకరు ఢిల్లీలో ఓటు వేస్తున్నారు, తిరిగి హర్యానాలో వేస్తున్నారు, కొంతమంది ఉత్తరప్రదేశ్లో వేస్తున్నారు, కొంతమంది బీహార్లో వేస్తున్నారు. ఎలా వేస్తున్నారు? ఇప్పుడు ఢిల్లీ, హైదరాబాద్, ముంబై, బెంగళూరు ఇలాంటి ప్రాంతాలలో చాలామంది లక్షల్లో లక్షల్లో 10 లక్షలు, 20 లక్షల మంది ఇతర ప్రాంతాల నుంచి వెళ్ళిన వారు ఉంటారు. వారు అక్కడ ఓటు వేస్తూ తిరిగి వారి సొంత రాష్ట్రాలలో ఎలక్షన్లప్పుడు ఓటు వేస్తూ ఉంటే అది పద్ధతేనా? ఆ సౌకర్యము ఉందా? ఉందా లేదా? లేకపోతే ఒకవేళ వారు 2 ఓట్లు కనుక వేస్తే వారికి ఏ విధమైనటువంటి శిక్ష వేస్తున్నారు? ఇక్కడ వీరు ఢిల్లీలో ఓటు వేశారు, తిరిగి బీహార్లో కూడా ఓటు వేశారు. ఎలా వేశారు? ఇలా బీజేపీ తన క్యాడర్ చేత 2-3 రాష్ట్రాలలో ఓట్లు క్రియేట్ చేసుకొని ఓట్లు వేస్తూ ఉంటే అది ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసినట్లు కాదా? ఇక్కడ ఆజం ఖాన్కి 2 పాన్ కార్డులు ఉన్నందుకు 7 ఏళ్ల జైలు శిక్ష వేశారు. 2 పాన్ కార్డులు ఉన్నందుకు. మరి 2 ఓట్లు కలిగి ఉండి 2 చోట్ల ఓటు వేసిన వారికి శిక్షలు లేవా? ఇది ప్రశ్న. దీనిపై సిఈసి గారు సమాధానం చెప్పాలి. డొంక తిరుగుడు సమాధానాలు చెబితే కాదు, చర్యలు తీసుకుంటూ సమాధానం చెప్పాలి. వారు 2 చోట్ల ఓటు వేశారంట, అది సమ్మతమేనా, న్యాయబద్ధమేనా? అలా కలిగి ఉండవచ్చా? అలా కలిగి ఉండేటట్లయితే మేము కూడా 2-3 క్రియేట్ చేసుకుంటాము, వివిధ ప్రాంతాలకి వెళ్ళి ఓట్లు వేస్తూ ఉంటాము. ఇక మా పని అదే. ఇటు ఢిల్లీలో ఓట్లు వేస్తాం, హైదరాబాద్లో ఓట్లు వేస్తాం, తిరిగి గ్రామాలకెళ్ళి ఓట్లు వేస్తాం. బాగానే ఉంటుంది ఆమ్దాని. మరి అలా చేయమంటారా? అలా చేయవచ్చా? మరి అలా చేయకూడదు అంటే దానికి ఏ విధమైన శిక్షలు వేస్తున్నారు? ఇప్పుడు మీరు వారికి శిక్ష విధించి చెప్పాలి జవాబు.